హత్య. ఎస్, నారాయణపేట జిల్లా చిన్నపర్లలో ఉద్రిక్తత నెలకొంది. భూ తగాదాలతో నిన్న సంజప్పని దారుణంగా హత్య చేశారు ప్రత్యర్థులు.
సంజప్ప హత్య నేపథ్యంలో టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఈ రోజు చిన్నపొర్లలో సంజప్ప అంత్యక్రియలున్నాయి. గ్రామంలో భారీగా పోలీసులు అయితే మోహరించారు. నలుగురు నిందితుల అరెస్ట్ తో అక్కడ వాతావరణం కూడా కొంచెం గంభీరంగా కనిపిస్తోంది. పరారీలో ముగ్గురున్నట్టుగా తెలుస్తోంది. ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. సమగ్ర విచారణకు ఆదేశించారు. నిర్లక్ష్యం వహించిన ఊట్కూరు ఎస్ఐని సస్పెండ్ చేశారు. భూతగాదా విషయంలో నిన్న జరిగిన గొడవలో సంజప్పపై ఏడుగురు కర్రలతో తీవ్రంగా దాడి చేశారు. చచ్చిపోతాడు వదిలేయండి అని కుటుంబ సభ్యులు వేడుకున్నా కూడా కనికరం చూపించలేదు. ఈ దాడిలో సంజప్ప ప్రాణాలు కోల్పోయాడు. అది భూతగాదా విషయంలో నిన్న జరిగిన గొడవలో సంజప్పపై ఏడుగురు కర్రలతో తీవ్రంగా దాడి చేశారు. చచ్చిపోతాడు వదిలేయండి అని కుటుంబ సభ్యులు వేడుకుంటున్నా కనికరం చూపించలేదు. ఈ దాడిలో సంజప్ప ప్రాణాలు కోల్పోయాడు. అతనేమీ మర్డర్ చేయలేదు, మానభంగం చేయలేదు, కొట్టి చంపాల్సినంత ఘోరము చేయలేదు. కానీ ఏడుగురు కలిసి ఒక్కడిని పట్టుకుని దొడ్డు కర్రలతో చావు బాధేశారు. కొట్టొద్దయ్యా, చచ్చిపోతాడయ్యా అంటూ చిన్నమ్మ వేడుకుంటున్నా కాళ్ల మీద పడుతున్నా కనికరించకుండా కర్రలతో కొట్టి చంపేశారు. నారాయణపేట జిల్లాలో జరిగిన ఈ దారుణం ఇప్పుడు తెలంగాణలో సంచలనం రేపుతోంది. ఈ ఘటనపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. వెంటనే చర్యలు చేపట్టాలని డీజీపీని కోరారు. మరోవైపు సీఎం రేవంత్ ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్నారు. ఘటనపై సమగ్ర విచారణ చేపట్టాలని ఆదేశించారు. నిర్లక్ష్యం వహించిన ఊట్కూరు ఎస్ఐపై చర్యలు తీసుకున్నారు. ఇవాళ మృతుడు సంజయ్ అంత్యక్రియల నేపథ్యంలో గ్రామంలో భారీగా పోలీసులు మోహరించారు. మక్తల్, ఊట్కూరు, మాగనూరు, కృష్ణా పోలీసుల నేతృత్వంలో ప్రత్యేక పికెట్ ఏర్పాటు చేశారు. ఘటనపై నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఇప్పటికే ఊట్కూరు ఎస్ఐ శ్రీనివాసులను సస్పెండ్ చేశారు ఐజీ సుధీర్ బాబు. ఘటనపై కేసు నమోదు చేసి నలుగురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరో ముగ్గురు పరారీలో ఉన్నారు. కర్రలతో దాడికి ముందు జరిగిన గొడవ విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. ఆ విజువల్స్ ను మనం చూస్తున్నాం టీవీ నైన్ స్క్రీన్ మీద. పొలం విషయంలో మొదలైన తగాదా చంపుకునేంత వరకు వెళ్ళింది. అసలు దాడికి ముందు ఏం జరిగిందో చూద్దాం.
నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం చిన్నపొర్ల గ్రామంలో దాయాదుల భూ తగాదాల ఇంకా టెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతుంది. ఆ గ్రామానికి చెందినటువంటి ఎర్రగండ లక్ష్మమ్మకు చెందిన లక్ష్మణకు చెందినటువంటి ఆ వారసులు ఈ భూ తగాదాలు అయితే గత కొన్నేళ్లుగా కొనసాగుతా ఉంది. అయితే రెండు ఎకరాల పొలానికి సంబంధించి ఆ ఈ తగాదా అనేది సుదీర్ఘంగా కొనసాగుతుంది. కేసు కూడా ఆ కోర్టులో పరిధిలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఆ నిన్న మధ్యాహ్నం సమయంలో ఆ రెండు ఎకరాల పొలంలో విత్తనాలు చల్లేందుకు వెళ్ళినటువంటి సంజప్ప అనే యువకుణ్ణి ఆ దాయాదులు ఆ అత్యంత దారుణంగా కొట్టి చంపినటువంటి సందర్భం అయితే కనిపించింది. అయితే అంతకు ముందు ఆ ఈ అంశం కోర్టులో ఉన్న సందర్భంలో ఎందుకు వచ్చి ఇక్కడ విత్తనాలు చల్లుతున్నారు అన్నటువంటి అంశంలో వాగ్వాదం జరిగింది. అనంతరం ఒకరిపై ఒకరు చేసుకున్నట్టు తెలుస్తుంది. ముందుగా అలాగే సంజప్పను అడ్డుకునేందుకు వచ్చినటువంటి వారంతా కూడా ఆ దాడికి పాల్పడినట్టుగా తెలుస్తుంది. తర్వాత ఆ సంజప్ప ప్రతి దాడి చేసినట్టుగా ఆ మనకైతే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ గొడవ కాస్త తీవ్రంగా ముదిరి మిగిలిన వారంతా కూడా ఆ ఇరువురికి చెందినటువంటి కుటుంబ సభ్యులంతా కూడా పొలం దగ్గరికి చేరుకొని ఒకరినొకరు భారీగా ఆ పెద్ద పెద్ద కర్రలతో కొట్టుకునే స్థాయికి చేరింది. చివరికి సంజప్పను ఏకాకిని చేసి విచక్షణ రహితంగా దాడి కనిపించింది. అలా ఏదైతే చిన్నప్ప సంబంధించిన సంజప్పకు సంబంధించినటువంటి వాళ్ళ అడ్డుకున్నప్పటికీ ఎంత మొరపెట్టుకున్నప్పటికీ కూడా కాళ్ళ వేళ్ళ పడినా కానీ వద్దు వద్దని చెప్పినా కానీ వినకుండా అత్యంత దారుణంగా కొట్టినటువంటి సందర్భం అయితే కనిపించింది. ఈ సందర్భ ఈ ఘటనలో ఆ సంజప్పకు అటు తలకు అలాగే మొత్తం శరీరం పైన తీవ్రంగా గాయాలయ్యాయి. గాయాలైన తర్వాత స్పందించినటువంటి గ్రామస్తులు ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలో ఆయన ఆసుపత్రిలో చేరగానే చికిత్స పొందుతూ మృతి చెందాడు. అయితే ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఇటు పోలీసులకు ముందస్తుగా సమాచారం గొడవ జరుగుతున్నటువంటి సందర్భంలోనే ఆ పోలీసులకు సమాచారం అందించినప్పటికీ నిర్లక్ష్యంగా వివరించారన్నటువంటి ఆరోపణలు కూడా వెల్లువెత్తాయి. ముఖ్యంగా గ్రామానికి చెందినటువంటి ఒక జెడ్పీటీసీ పోలీస్ సదరు ఎస్ఐ గుంటూరుకు సంబంధించిన ఎస్ఐకి ఫోన్ చేయగా ఆయన నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఆ ముందే స్పందించి ఉంటే మాత్రం ఈ ప్రాణం అనే సంజప్ప మాత్రం సంజప్ప మృతి అనేది జరగకపోయి ఉండేది అనేటువంటి కుటుంబ సభ్యులు అయితే చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి దాడి ఘటన కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది.
Right
ఈ నేపథ్యంలో పోలీస్ శాఖ ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆరా తీశారు. ఘటనకు సంబంధించి పోలీసుల నిర్లక్ష్యం మొత్తం వ్యవహారం పైన పూర్తి దర్యాప్తు జరపాలని కూడా ఆయన ఆదేశించారు.
right.
ఈ నేపథ్యంలోనే ఆ ఉట్కూరు ఎస్ఐని కూడా సస్పెండ్ కూడా చేసిన సందర్భం అయితే కనపడుతుంది. ఇక ప్రస్తుతం మృతుడి అంత్యక్రియలకు సంబంధించి చర్చలు అయితే కొనసాగుతున్నాయి. గ్రామ పెద్దలతో భూ తగాదా అంశంలో కూడా పరిష్కరించేందుకు చర్యలు తీసుకున్నట్టుగా అయితే తెలుస్తా ఉంది.